ఫ్రెండ్స్ చూడండి, ముందైతే ఈ కరివేపాకు వెల్లుల్లి ముద్ద కారానికి ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను అనమాట. ముందైతే ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కడిగి చూడండి, నేను కొద్దిగా ఆరబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పు నిండా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఇలా పక్కన పెట్టుకుందాము. వెల్లుల్లి అయితే చూడండి రెండు కావాలి, అప్పుడే చాలా బాగుంటుంది అనమాట. ఈ కరివేపాకుకి ఇంత కావాలి, ఇంకా మీరు ఎక్కువ కనుక తీసుకుంటే కరివేపాకు ఇంకా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఒక కప్పు కరివేపాకుకి రెండైతే తెల్లగడ్డలు పెద్దవి తీసుకున్నాను. దానికి కావాల్సింది ఏంటంటే కొద్దిగా ఎండుమిర్చి, మన కారానికి తగ్గట్టు. ఇది కారం కొద్దిగా తక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, వెల్లుల్లి ఎక్కువ ఉండాలి. చూడండి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు అనమాట. ఒక రెండు స్పూన్లే తీసుకున్నాను నేను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి మనము. రాండి చూపిస్తాను కరివేపాకు వెల్లుల్లి ముద్ద కారం ఎలా చేయాలనో చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కరివేపాకు ఫ్రై చేసుకోవడానికి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఉంటేనే బాగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, నేను ఒకటిన్నర స్పూనే వేసాను. కొద్దిగా మళ్ళీ మనము ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా వేసుకుందాము. చూడండి, ముందైతే కరివేపాకు ఇందులో వేసుకొని సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మాడకూడదు ఫ్రెండ్స్, మాడకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు జుట్టుకు కూడా మంచిది కదా, తెల్లగడ్డ కూడా చాలా మంచిది. మేమైతే తెల్లగడ్డలు అంటాం ఫ్రెండ్స్. తెల్లగడ్డలు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, అప్పుడే కొద్దిగా తక్కువ అయిపోయింది. ఇది పచ్చి కరివేపాకు ఫ్రెండ్స్. పచ్చి కరివేపాకు అయితేనే బాగుంటుంది ముద్ద కారానికి. చూడండి, ఎండిపోయిన కరివేపాకు అయితే అసలు బాగుండదు. ఈ విధంగా పచ్చిది నేనైతే ఇప్పుడే మా పెరట్లోంచి కోసుకొని వచ్చాను అనమాట. కడిగి ఒక ఐదు నిమిషాలు అలా కాసేపు ఆరబెట్టాను అంతే. చూడండి, అప్పుడే కొద్దిగా తగ్గిపోయింది. చూడండి, ఇది ఇంకా ఫ్రై అయిపోయింది, ఇంకా తగ్గుతుంది అనమాట. ఇలాగే ఫ్రై చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి, అస్సలు మాడకూడదు. చూడండి, ఈ విధంగా ఒక ఆకు మనము ఇలా పట్టుకుంటే చూడండి ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఇలా అయితే మనకి ఫ్రై అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేసుకొని ఇది తీసేసుకుందాము, ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే అదే ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవి ఉన్నాయి కదా చూడండి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఇవి కూడా ఇందులో వేసుకొని దోరలుగా ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా మాడకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా నెమ్మదిగా ఇవి కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి తొందరగానే వేగిపోతాయి. కరివేపాకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ లోపల వేగిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇడ్లీలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా ఇలాగే ఫ్రై చేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇది కూడా స్టవ్ కట్టేసుకుందాం. చూడండి, ఇది కూడా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని ఇవైతే పక్కన పెట్టుకొని రోటి కాడికి వెళ్ళి ఇవైతే దంచేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, బాగా ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను కదా. చూడండి, కరివేపాకు కూడా ఎంత బాగా ఫ్రై అయిందో చూడండి. ఇలా క్రిస్పీగా రావాలన్నమాట. ఇలా నలిపితే చూడండి ఈ విధంగా రావాలి. ఇప్పుడైతే మనం రోటి కాడికి వెళ్ళి దంచేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో మిరపకాయలు ధనియాలన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసి ఇందులోనే ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు వేసుకొని అంతా ఇదంతా ఇలా తీసేసుకొని ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా దంచుకోవాలి. ముందు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ముందు దంచుకుందాము. బాగా ఇలా మెత్తగా ఈ విత్తనాలన్నీ మెదిగే వరకు బాగా మెత్తగా ఇలా దంచుకోవాలి. ఇలా తిప్పుకున్న తొందరగా మెదిగిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రై చేసాం కాబట్టి బాగా. చూడండి, విత్తనాలన్నీ బాగా మెదిగే వరకు బాగా దంచుకుందాము. ఇది మెదిగిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదిగిపోవాలి. చూడండి ఎంత బాగా మెదిగిందో. చూడండి, ఈ విధంగా మెదిగింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఈ కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకొని ఉప్పు ఒకసారి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కరివేపాకు అంతా ఊరికి మెదిగిపోద్ది. బాగా ఫ్రై చేసాం కాబట్టి బాగా కరివేపాకు కూడా దంచేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఈ కరివేపాకు ఆకులన్నీ కనిపించకూడదు. ఆకులన్నీ మెదిగే వరకు బాగా కల దంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా మెదగాలి. ఫ్రై బాగా కరివేపాకు ఫ్రై చేస్తేనే మెదగుతుంది అనమాట, లేకపోతే సాగుతుంది ఫ్రెండ్స్ కరివేపాకు. చూడండి, ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇంకా కొద్దిగా మెత్తగా దంచుకోవాలి. ఇంకొద్దిగా దంచిన తర్వాత మనం తెల్లగడ్డలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఈ తెల్లగడ్డలన్నీ ఇలా పొట్టు తీసి పెట్టుకొని ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి తెల్లగడ్డలు. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువైతే దంచకూడదు, పొట్టుతోటే వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని ఇంకోసారి బాగా దంచుకుందాము.
ఫ్రెండ్స్ చూడండి, ఇలా ముద్ద ముద్దగా రావాలి. చూడండి వెల్లుల్లి ఎంత బాగా మెదిగింది, ఇలా కచ్చా పచ్చాగా. ఇప్పుడైతే అయిపోయింది, అంతా ఇలా తీసేసుకుందాము. చూడండి ముద్ద ముద్దగా ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా ఇలా తీసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మెత్తగా అయితే దంచేసుకున్నాను. చూడండి ముద్ద ముద్దగా ఇడ్లీలోకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, దోశల్లో కూడా. చూడండి ఈ విధంగా బాలింతలు ఎవరైనా తినచ్చు. ఎంత ఆరోగ్యకరమో ఈ కరివేపాకు పొడి ముద్ద కారము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. చూడండి అక్కడక్కడ వెల్లుల్లి ఇలా తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.